Hi guys, welcome back to our channel. So today special అంటే స్పెషల్ అంటే స్పెషల్ కాదనమాట, కానీ నాకైతే స్పెషలే. సో మా వదినల ఊరికైతే వచ్చాను. మా వదిన ఇంటి దగ్గర చాలా అంటే చాలా జామకాయల చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క చెట్టు ఇట్ట కాయలతో యాలబడిపోయిందనమాట, కాయలతో యాలబడిపోయిందనమాట, ఇంత యాలబడిపోయిందనమాట. సో కానీ వీడియో చేయాలి అని ఈ వానలో కూడా వీడియో చేస్తాను. ఒకసారి కెమెరా అటు తిప్పు మొబ్బుతాయి చూడండి, మబ్బులు వానలు వస్తాయి, మబ్బులు వానలు వస్తాయి, కానీ వీడియో చేస్తాను. ఓకేనా? మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే please to like, share, subscribe. లోపలికి రారా ఇప్పుడు అట్ట.
<laughs> No, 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 no.
Okay guys, ఇప్పుడు అది అంటే మా వదిన వాళ్ళు ఎలా అంటే జామ చెట్లు ఉన్నాయని మా వదిన వాళ్ళు కోడి అయితే పెంచుకుంటారు అనమాట. ప్రతి ఒక్కరు కుక్కని పెంచుకుంటే వీళ్ళు కోడిని పెంచుకుంటారు, కుక్కని పెంచుకుంటే వీళ్ళు కోడిని పెంచుకుంటారు.
పరబ్రహ్మ పరమే.
ఇట్లా పొడుతూ అంటే పుండు మీద గాయని పొడిచినట్టు పొడి చేస్తారు అనమాట. ఓకేనా? ఇప్పుడు జామ చెట్లకు అడిగితే వచ్చాం, ఒకసారి అటు చూపించు. సో అవన్నీ జామ చెట్లు అనమాట. చూడండి దానికి చూడండి ఎలా ఉన్నాయి, దానికి జూమ్ పెడతాను చూడండి, కాయలు చూడండి ఎలా ఉన్నాయో. సో అదొక చెట్టు అనమాట. సో అవన్నీ జామ చెట్లే అనమాట. చూడండి ఒక్కొక్క కాయి మీ సైజు ఉంటుంది, సారీ ఒక్కొక్క కాయి మీ సైజు ఉంటుంది, సారీ
పిలగ వెంకటేశు, పిలగ
అయితే ఉంటుంది అనమాట. సో దీనివల్ల స్పెషాలిటీ ఏంటంటే ఎర్ర జాంకాయి అలానే వైట్ జాంకాయ రెండు అయితే ఉన్నాయి. సో సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్. సో ఇప్పుడు మనం జాంకాయలకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా?
ఓ ఎవరిని అడిగి వస్తున్నావు? ఎవరిని అడిగి వస్తున్నావు? యాడికి పోతున్నావు?
సార్ నేను జాంకాయలు పోయిన వచ్చినా సార్.
మమ్మల్ని అడిగి కోసే తెలీదా?
ఓహో, మీరు దీంటి యజమానినా?
అవును సార్,
సరే, జాంకాయలు కోసుకోవచ్చా?
కోసుకోవచ్చు కానీ నీకు నాకు 50-50, నీకు నాకు 50-50.
50-50 అయితే వద్దు కానీ నాకు 80 నీకు 20.
కోసకు ఇలాంటి దెంగి, కోసకు ఇలాంటి దెంగి.
కాయకి ఈ చిన్న కాయని చూస్తా అంటే ఫస్ట్ టైం నీకేమనిపిస్తుంది సార్?
అది పిల్ల అనిపిస్తుంది.
అది పిల్ల అంటే పెద్దది,
పెద్దది పెద్ద పెద్ద అనిపిస్తుంది.
పెద్దది పెద్ద అంటారంట. ఓకే, ఇప్పుడు పిల్లకాయకి 80, నాకు 80%, నీకు 20% పిల్లకాయకి, పెద్దకాయకి 50-50. ఓకేనా?
కోసకు ఇలాంటి దెంగి, కోసకు ఇలాంటి దెంగి.
పడతాను డైలాగు. సరే అయితే జాంకాయలకి అయితే కొన్ని వెళ్ళిపోదాం పదండి. ఇదే అనమాట కోడి. చూడండి నేను జాంకాయలు కోస్తా అంటే నా ఎంటమ్మడి ఇది ఎన్నెన్ని కాలు కోస్తాడా ఇడు ఏందని అదే పనికి ఆలోచిస్తుంది అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒకటి చిలక కొట్టింది అయితే జాంకాయ ఉంది, ఎర్ర జాంకాయ, దాన్ని జూమ్ చేయి. సో చూడండి ఎంత బాగా ఎర్రగా ఎలా ఉందో. సో ఇది వచ్చేసి ఎర్ర జామ చెట్టు అనమాట. నువ్వు పోయలేకపోయావు. ఓకే, ఇప్పుడు మనము ఒక చిన్న జామకాయ అయితే కోద్దాం అనమాట. అది ఎర్ర జామకాయ ఇప్పుడు చెప్పాను కదా, ఆ చెట్టుదే ఇంకొక జామకాయ అయితే కోద్దాం. ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, పదరండి. సో ఇప్పుడు ఇది చిలక కొట్టింది అనమాట. చూడండి గాయస్, బాగా కనిపిస్తుంది కదా. సో చిలక కొట్టిన కాయలు తింటే చాలా మంచిది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చిలక కొట్టిన కాయలు తింటే చాలా మంచిది. కానీ చిలకలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకో కాయ కొడతాం, చిలక కొట్టింది. ఇది ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఇది పెద్దోళ్ళది, ఇది పెద్దోళ్ళది.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో.
ఇది మన టేస్ట్. ఇది కూడా ఎర్ర జామకాయ. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి 50-80% వాడు దెంకొని పోయినట్టున్నాడు, జట్టమైన కనపరాలా వచ్చిండు. సో ఇది ఎర్ర జామకాయ కదా, ఇది ఆ బట్టని అంటే తిందామని చూడండి గాయస్, నా నోట్లోది కూడా తింటాడంట. ఇడు నా 80% వదలే, నా 50% వదలే. ఇడు నా 80% వదలే, నా 50% వదలే.
ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని రోజు
ఇంకా నాకు జామకాయలు చూపిస్తా. అదే చూడండి గాయస్, ఇక్కడ చూడండి ఆకుల మధ్యలో ఎంత బాగున్నాయో చూడండి. సేమ్ మనిషికి ఉండే, సేమ్ మనిషికి ఉండే.
చిన్నలు చూపిస్తావో చిత్రాల మనసు నాది చిన్న.
సారీ ఏమనుకోకండి, మనకు అట్లా డబల్ మీనింగ్. చూడండి ఇది ఇక్కడ చాలా అంటే చాలా కాయలు అయితే ఉన్నాయన్నమాట. అన్ని జంట పక్షులే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఉన్నాయి. ఇంకొకటి చూడండి, పడిపోయింది
కొంచెం
చూడండి. ఇవన్నీ కోతులు ఎలకలు అయితే ఇక్కడ పిచ్చి పిచ్చి కొడతాయి అనమాట. ఓకేనా?
చిల్లగా.
చూడండి ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ చూడండి, అదిగో అక్కడ చూడండి మాగిపోయింది కాయ అక్కడక్కడ. కానీ ఇప్పుడు మనకు అవి అయితే అందం అనమాట. సో ఇప్పుడు ఎర్రజామ చెట్టు అయితే అయిపోయింది. ఇప్పుడు తెల్ల జామ చెట్టు కాడికి అయితే వెళ్దాం. తెల్ల జామ చెట్టు కాడికి అయితే వెళ్దాం.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపో.
Sorry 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 sorry.
జామకాయలు నేను అసలు ఆపలేకున్నా. ఇప్పుడు జామకాయ అయిపోయింది కదా. ఇది లైట్ అంటే లైట్ ఎర్ర జామకాయ అనమాట. ఓకే, లైట్గా ఉండే కలరు. ఒక కాయ చూపిస్తా చూడండి. సేమ్ అన్ని ప్రతి ఒక్కటి ఈ సైజే ఉంటాయి అనమాట ఈ చెట్టుకి అయితే కాయలు. సో ఇది మీకు కొరికి చూపిస్తా.
చూడండి లైట్ ఎర్రగా ఉంటుంది అనమాట.
ఏందయ్యా చెట్టుకి జాంకాయలన్నీ కోస్తుంటున్నావు?
అంటే మనలో టేస్ట్ చూపించాలని చెప్తానయ్యా.
అట్ట కొయ్యకూడదయ్యా, ఒకసారి కోసుకోవాలి అన్నీ.
ఏమో ఎవరికి తెలుసు నీటి కొయ్యాలని దానికి కూడా అర్థం కావడంలే. ఏమో ఎవరికి తెలుసు నీటి కొయ్యాలని దానికి కూడా అర్థం కావడంలే.
కానకపోతుంటవో నా పిల్లగ వెంకటేశు.
సరే ఇప్పుడు అయిపోయింది కదా. చూడండి చెట్టు అంతా చూడండి ఎలా ఏలబడిపోయిందో. సో దాన్ని బాగా స్కోప్ పెట్టి జూమ్ చేసి తీయండి దాన్ని. చూడండి గాయస్ ఎలా ఉన్నాయి కాయలు, ఏలబడిపోయింది చెట్టు అయితే.
ఏంది ఆ జాంకాయలు చూస్తున్నాయి?
కొత్త మూసుకుంది ఎంగే పక్కకి రికార్డు ఎందుకు అది కూడా.
దాంట్లో పడింది.
సో చూడండి గాయస్ ఎన్ని ఉన్నాయి దీనికి చెట్లు. ఈ మధ్యలో చూడండి చెట్లు అయితే ఏలబడిపోయాయి. ఇక్కడికి వచ్చి చూపి చూడండి కొమ్మలు చూడండి ఏలబడిపోయాయి కాయలు బరువుకి. సో ఎవరైనా మనోడు కాయలు గట్టిగా చూపించున్నాడు కానీ చూడండి ప్రతి ఒక్కరు దీన్ని జూమ్ చేయి. చూడండి పిచ్చుకు గూడు కదా జూమ్ పెట్టినట్టుంది చూడండి. పిచ్చుకు గూడు కదా చేసుకున్నట్టు చేసింది చూడండి. చిలకలో మరి ఏం చేసినా దాన్ని చూడండి ఎంత బాగా గురికేసినాయో. సో ఇదనమాట. ఇప్పుడు బయట జామ ప్యాకెట్ వేసుకొచ్చాం.
అదే ఉందిలే, అది ఆ చెట్టుకు ఉండవు.
ఇదైతే వదిలిపెట్టడం లేకుండా అసలు నన్ను. చూడండి గాయస్, నేను పోయే గుద్ది వీడు ఎన్ని చెట్లు ఎన్ని కాయలు పీకుతాడా, వీడు ఎంత చెట్లు లాగి దిగుతాడా అని నా ఎంత ఫాలో చేస్తాను.
ఏముందిలే పాసం ఇది. అది ఏమందు భయపడకూడదు. అది ఏముంది నువ్వు భయపడకూడదు. ఇది కాయలా ఉండవు అసలు. ఈ చిన్న పిల్లలు కదా.
సో ఇప్పుడు అయిపోయింది కదా, ఇది ఇంకో చెట్టు అనమాట. దీనికి మెయిన్ అంటే మెయిన్ జాంకాయలు అయితే దీనికే ఉంటాయి. ఎంత అంటే ఎన్ని జాంకాయలు ఎన్ని వస్తారు ఇప్పటి వరకు?
ఒక 5 కేజీలు వస్తాం రోజుకి.
రోజుకి 5 కేజీలు వస్తారంట. సో చూడండి ఇంకా అప్పుడు అది రోజుకి 5 కేజీలు అంటే మనకు 1 వీక్ వచ్చేసి ఎన్ని కేజీలు ఇంకా మీరే ఆలోచించుకోండి. సో ప్రతి ఒక్కరైతే వీళ్ళు అమ్మరు అనమాట జాంకాయలు, ప్రతి ఒక్కరికైతే అమ్మేస్తారు, ప్రతి ఒక్కరికైతే అమ్మేస్తారు,
కామెంట్ చేయండి.
చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఇచ్చేస్తారు అనమాట. ఓకేనా, దీని జాంకాయలు చూద్దాం ప్రార్థన రండి. ఎక్కడ ఉన్నారు దీనికి?
ఇవన్నీ ఇంకా మాగలేవు, ఇంకా అన్ని పెద్దటి కాలేదు.
ఒరే, ఏరా దీని జాంకాయలు?
పోయి పోయి దీనికి వచ్చిన అనుకుంటా.
ఓ my God, ఎక్కడున్నాయి? సో గాయస్ నేను దీనికి జాంకాయలు ఉన్నాయి నేను వచ్చే, నన్ను బాగా చూపి. నేను దీనికి జాంకాయలు ఉన్నాయి నేను వచ్చే, దీనికి నిన్ననే అంట కోసేశారు, నేను ఇంకా చూడలే. సో దీనికైతే ఇప్పుడు పిండి అనుకో, ఇక్కడ జామ చెట్లు అనుకుంటే దానిమ్మ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో మనకు జామ చెట్లు చిన్న పిల్లలు అయితే దానిమ్మ చెట్లు పెద్ద పిల్లలు అనమాట. ఓకేనా, మీరు ఏ విధంగా పెద్ద పిల్లలు చిన్న పిల్లలు రిక్వెస్ట్ చేసుకోండి. జామకాయలు అయితే ఇంత ఉన్నాయి, దానిమ్మ అయితే ఇంత ఉంది. సో మీరే దీన్ని బట్టి అర్థం చేసుకోండి గాయస్. ఓకేనా, చూడండి ఇది కూడా మాగేదానికైతే వచ్చిందనమాట. దానిమ్మ చెట్టు అయితే ఒకటి ఉంది. సో ఇది తొందరగా అయితే మాగిపోతుంది చూడండి. అలానే చూడండి ఆడొక జామ చెట్టు ఉంది చూడండి.
ప్రతి ఒక్క చెట్లు అన్ని జామ చెట్లే అనమాట. ఇక్కడ యాడ నుంచి బలించు మనమా ఇక్కడ తీసుకుంటారా? సో చూడండి గాయస్, ఎంట్రీలోనే రెండు గుత్తులు కనిపించాయి. ఎంట్రీలోనే రెండు గుత్తులు కనిపించాయి.
జారిందమ్మ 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 జారు పైట.
ఇక్కడ రెండు ఉన్నాయి కదా. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, చూడండి గాయస్ ఎంత భలే ఉన్నాయి కదా ఇవి రెండు.
గుర్తు.
సో మీరైతే ప్రతి ఒక్కరు ఇట్లా కింది దింపు, మీరైతే ప్రతి ఒక్కరు చూసినట్టు కాదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలా, ఓకేనా? నేను అదే పనిగా ఈ ఊరికి వచ్చి వీడియో చేస్తాను ఈ జామకాయల కోసం, ఓకేనా గాయస్? అలానే దిష్టి పెట్టకండి. ఇంకొకటి చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, మాగిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని చీల్చుదాం. చూడండి గాయస్, ఇది కూడా ఎర్ర జామ చెట్టు అనమాట.
అయ్యో.
టేస్ట్. సో ఇది కూడా చాలా బాగుంది, ఓకేనా? ఎక్కడుంది చూడ, అది
ఇవి చిన్న
చూడండి గాయస్, ఇక్కడ కూడా ఎర్రగా చూడండి, అన్ని ప్రతి ఒక్కటి చిలకలు కొట్టేస్తారు ఎర్ర జామ చెట్లని, ఓకేనా?
ఆదా.
ఇప్పుడు ఆడ చూపించాను కదా కాయలు, ఇప్పుడు వచ్చేసి ఎక్కడ వీడియో ఆన్లైన్ పెట్టుకోరా. సో చూడండి గాయస్, ఇక్కడ చూడండి నాలుగు ఉన్నాయి అంటే ఇవి ఇద్దట్టు అనమాట. ఇక్కడ చూడండి నాలుగు ఉన్నాయి అంటే ఇవి ఇద్దట్టు అనమాట.
నీ ముద్దు ముత్యం జారే పగడం జారే పరు.
కనపచ్చే కదా అయ్యి.
ఏముందంటే
చూడండి గాయస్, ఇక్కడ నాలుగు ఉన్నాయి అంటే ఇవి ఇద్దరు మనుషులట అనమాట.
నేను తింటానేమో అని నా వెనకాలే వస్తాడు.
చూడండి గాయస్, నేను యాడే చెట్లని పీక్కపోయి నాటుకొని ఇది జాంకలు నేనే దొంగతనం చేసుకునేట్టు నా వెనకమ్మడ పడి ఉండి ఆ కోడి చూచేది నా ఏందా ఏమంటారు దొంగని కదా ఎంబడించినట్టు ఎంబడించింది గాయస్ ఆ కోడి. ఈడు వచ్చి ఈడు అసలు వదిలిపెట్టడం లేడు. ఏం కోస్తున్నా ఏమో
నువ్వు వీడియో తీసుకున్న దానికి వచ్చావా, అలాంటి జాంకాయలు కోసుకునే దానికి వచ్చినావా?
ఏదో కోసుకున్నా దానికి వచ్చినాలే, ఏం చేద్దాం నీకు లేవని అర్థమైంది. అలే ఏం చేద్దాం నీకు లేవని అర్థమైంది.
జారిందమ్మ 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 జారిందమ్మ.
ఇంకోటి ఏముంది, ఇంకోటి ఆండేరా. అబ్బబ్బబ్బ గాయస్, ఇది ముళ్ళులు గుచ్చుకున్నాయి గాయస్. ఇది వచ్చేసి ఏం చెట్టు ఇది?
నిమ్మకాయ చెట్టు.
నిమ్మ చెట్ట. ఇది వచ్చేసి సీనిమ్మ చెట్టు అంట. సో చూడండి, దీనికి ముళ్ళు ఇంత ఇంత పొడుగు ఉన్నాయి గాయస్. మనకి ఇంత ఉంటాయి కానీ దీన్ని చూసి ఇంతే ఉంటాయి గాయస్, ఓకేనా? అంత ముళ్ళు అంటే దీనికి వచ్చేసి కాయలు అయితే ఇంకా లేవన్నమాట. మా వాడు కష్టపడిపోతున్నాడు వీడియో చేసేదానికి. ఇక్కడ చూడండి గాయస్, ఇంకొకటి జంట. ఈ జంటను చూస్తే ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి గాయస్. అయ్యమ్మా.
వేసేది పథకాలు. సో అట్ట తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఈ జామ చెట్టు కాడికి అయితే వచ్చామన్నమాట. ఈ జామ చెట్లు అయితే ఇంకా నేను క్లియర్గా అయితే చూపించలేదు. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఆడ ఆడ జూమ్ చేయండి, ఆడ జూమ్ చేయి, కనిపిస్తుందా? చూడండి గాయస్, ఆడ చూడండి ఎలా ఉన్నాయి దానికి.
బ్రా, ఇడైతే మంచి జాంకాయ
అలానే అలా పైకి చూడండి గాయస్, దీన్ని వంచితే ఆ కాయ అందుతుంది, ఆ కాయ అందలే. ఓకేనా గాయస్, అదనమాట.
చూడు.
సో ఇప్పుడు అటుపక్క జామ చెట్టు కాడికి లేదు వెళ్ళిపోదాం. నా వెనకమ్మడి వచ్చారు, నువ్వు వీడియో ఆఫ్ చేయాలి. నేను కోడి ఎంట పడుతుంది, నన్ను జామకాయలు తీస్తా అంటే నా వెనకమ్మడి వస్తాను, ఇటు దొంగతనం కదా చేసినట్టు అది వస్తాను నన్ను నేను అనుకుంటే, ఈడు చూడండి గాయస్, ఈడు నన్ను తిడతా ఈ నా గుడికి దున్నమేసినట్టు వేస్తున్నాడు గాయస్. ఇప్పుడే ఇట్టున్నాడు, ఇప్పుడే ఇట్టున్నాడు. చూడండి,
నా చెట్టు నేనే తింటా.
నీ చెట్టు నువ్వు తినకుండా పక్కనోడు తింటాడా? నీ చెట్టు నువ్వు తినకుండా పక్కనోడు తింటాడా?
పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది అది.
చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్ చెట్టు అనమాట ఇది. చూడండి, దీనికి లేవురా. సో దీంట్లోకైతే ఇవన్నమాట కాయలు. సో ఇలా చూడండి గాయస్, ఇక్కడ చూడండి, చూడండి గాయస్ ఎలా ఉన్నాయో. సో మీకైతే నోరు ఊరిపోతుంటాయి నేను చూపిస్తా ఉంటే వీడియోస్. సారీ జాంకాయలు. ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ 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 చూడండి గాయస్, ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. గుత్తి గుత్తి, ఇది పెద్దోళ్ళ గుత్తి. సారీ పెద్దోళ్ళ గుత్తి కాదు, ఇది ముసలాళ్ళ గుత్తి, ముసలాళ్ళ గుత్తి.
పోతే ఇంకోతొస్తది.
చూడండి ఎంత బాగున్నాయో. సో ప్రతి ఒక్కరు వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? కానీ దిష్టి మాత్రం పెట్టద్దు, ఓకేనా?
ఏ నల్ల కండ్ల అద్దాలు.